Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి రేషనలైజేషన్ అయితే చేయనున్నారు. సో రేషనలైజేషన్ తర్వాత ఖాళీగా ఉన్న పోస్టులు పరిస్థితి ఏంటి, వాటికి సంబంధించి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా, పూర్తి వివరాలు అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వివరాలన్నీ సంబంధించిన పీపీటీ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకోండి. నిన్న అనగా 17 ఫిబ్రవరి 2025న మనకు ఏదైతే మినిస్టర్ GSWS minister ఉన్నారో డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు గ్రామ వార్డు సచివాలయ ఏదైతే మనకు సంఘాలు ఉంటారో సో వాళ్ళతో ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈ పీపీటీ అయితే ప్రదర్శించడం జరిగింది. సో పీపీటీలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ అంటే రేషనలైజేషన్ చేయక ముందు విలేజ్ సచివాలయాల్లో, వార్డు సచివాలయాల్లో ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ప్రజెంట్ ఏ విధంగా ఉంది అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రజెంట్ విలేజ్ సచివాలయాలలో 2500 కన్నా తక్కువ పాపులేషన్ ఉండే చోట 9 మంది, సో 2500 నుండి 3500 ఉన్నా కూడా పాపులేషన్ 9 మంది. అదే 3500 కన్నా ఎక్కువ పాపులేషన్ ఉంటే 8 మంది సిబ్బంది అయితే ఉన్నారు. యావరేజ్గా 9 మంది సిబ్బంది విలేజ్ సచివాలయాల్లో ఉన్నారు. అదే వార్డు సచివాలయాల్లో సో అన్ని దగ్గర యావరేజ్గా 8 మంది అయితే పనిచేస్తున్నారు అని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో మనకు ఎన్ని సచివాలయాల్లో ఎంతమంది సిబ్బంది ఉన్నారు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో విలేజ్లో వార్డులో సపరేట్ సపరేట్గా మెన్షన్ చేశారు. సో విలేజ్లో చూసుకుంటే నలుగురు కన్నా తక్కువ సిబ్బంది మనకు ఎన్ని సచివాలయాల్లో ఉన్నారు అని చూసుకుంటే 166 సచివాలయాల్లో నలుగురు కన్నా తక్కువ సిబ్బంది ఉన్నారు. 5 మంది కన్నా తక్కువ 308. సో 6 మంది సచివాలయాల్లో 681 సచివాలయాల్లో 6 మంది సిబ్బంది మాత్రమే ఉన్నారు. 1387 సచివాలయాల్లో 7 మంది సిబ్బంది ఉన్నారు. సో 1204 సచివాలయాల్లో 11 మంది సిబ్బంది అయితే ఉండడం జరిగింది. సో పాపులేషన్ విధంగా అది కాకుండా కొన్ని చోట్ల తక్కువ పాపులేషన్ ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువ పాపులేషన్ ఉంటుంది. సో తక్కువ పాపులేషన్ ఉండే చోటు కూడా 11 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. అలాగే ఎక్కువ పాపులేషన్ ఉండే చోటు కూడా నలుగురు ఎంప్లాయీస్ కూడా ఉండడం జరిగింది. సో ఈ డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలి అని చెప్పి ప్రభుత్వం వారు ABC అని చెప్పి కేటగిరీస్గా విభజించి సో ఈ ఎంప్లాయీస్ని అయితే డివైడ్ చేస్తున్నారు. సో ABC ఏ విధంగా ఉంటుందంటే 2500 కన్నా తక్కువ పాపులేషన్ ఉంటే మల్టీపర్పస్ ఫంక్షనరీస్ 2, టెక్నికల్ ఫంక్షనరీస్ 4, టోటల్గా 6 మంది సిబ్బందిని అయితే కేటాయిస్తారు. 2500 నుండి 3500 పాపులేషన్ ఉంటే మల్టీపర్పస్ 3, టెక్నికల్ ఫంక్షనరీస్ 4, టోటల్గా 7 మంది సిబ్బందిని అయితే కేటాయిస్తారు. అలాగే 3500 పాపులేషన్ నుండి అబోవ్ ఉంటే 4 మల్టీపర్పస్, 4 టెక్నికల్, టోటల్గా 8 మంది ఎంప్లాయీస్ని అయితే కేటాయించడం జరుగుతుంది. సో ఇది సీనరియో. సో దీని ప్రకారం ఎంప్లాయీస్ని అయితే కేటాయించాలి అని చెప్పి ప్రభుత్వం వారు రేషనలైజేషన్ అయితే చేయనున్నారు. అంటే 2500 కన్నా తక్కువ పాపులేషన్ ఉంటే మాత్రం 6 మంది సిబ్బంది మాత్రమే వెళ్ళడం జరుగుతుంది.
సో విలేజుల్లో వార్డుల్లో ఎవరెవరిని ఎలా కేటాయించాలి అనేది కూడా మనకు క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఈ సిబ్బందిని అంతా కేటాయించిన తర్వాత ఎంతమంది సిబ్బంది కావాల్సి వస్తుంది, ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు, సో వ్యాకన్సీస్ పరిస్థితి ఏంటి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో పంచాయతీ సెక్రటరీకి సంబంధించి మనకు టోటల్గా శాంక్షన్ అయిన స్ట్రెంత్ చూసుకుంటే 11,162 శాంక్షన్ కావడం జరిగింది. సో ప్రజెంట్ ఏబీసీ కేటగిరీగా విభజించిన తర్వాత మనకు రిక్వైర్డ్ స్ట్రెంత్ చూసుకుంటే 9,244 మంది, అంటే 9,244 మంది సిబ్బంది పంచాయతీ సెక్రటరీలు ఉంటే సరిపోతుంది. సో అంతే మంది వర్క్ చేస్తున్నారు కాబట్టి మనకు సర్ప్లస్ అనేది లేదు. ఓకేనా? శాంక్షన్లో 1918 పోస్టులు ఉన్నాయి కానీ సో ప్రజెంట్ వర్కింగ్ జీరో, దాంట్లో ఎవరు వర్క్ అయితే చేయట్లేదు కాబట్టి సో ఆ సిబ్బంది అవసరం లేదు. ఏదైతే మనకు నియామకాలు కూడా చేయాల్సిన అవసరం అయితే లేదు. సో కింద నుండి ఏదైతే గ్రేడ్ 6 నుండి గ్రేడ్ 5, 4, 3, 2 అక్కడే ప్రమోషన్స్ అయితే జరిగిపోతాయి. సో అవైతే వ్యాకన్సీస్ కూడా లేవు. నెక్స్ట్ డిజిటల్ అసిస్టెంట్ చూసుకుంటే టోటల్గా శాంక్షన్ అయినవి 11,158, ప్రజెంట్ వర్క్ చేస్తున్నది 9,828 మంది. సో ప్రభుత్వం వారికి కావాల్సింది 9,655 మంది సిబ్బంది అయితే కావాలి. 9,655 మంది సిబ్బంది అయితే కావాలి. సో ప్రజెంట్ మనకు ఇక్కడ 173 మంది మిగులుతున్నారు. సో సర్ప్లస్ 173 అంటే 173 మెంబర్స్ అయితే మిగులుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వానికి మనకి ఇక్కడ కావాల్సింది 9,655 మందే. 9,655 మంది కావాలి అంటే ఇక్కడ 9,828 మంది ఉన్నారు కాబట్టి 173 మంది అత్యధికంగా ఉన్నారు కాబట్టి ఈ ఎంప్లాయీస్ సర్ప్లస్ ఎంప్లాయీస్. సో వీళ్ళు అవసరం లేదు, 173 మంది అవసరమైతే లేదు. సో వీళ్ళని ఏం చేస్తారనేది కూడా నేను చెప్తాను చూడండి. అలాగే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, సో మనకు టోటల్గా ప్రభుత్వానికి 9,655 మంది కావాలి, కానీ 10,000 మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. దాదాపుగా 414 మంది ఇక్కడ సర్ప్లస్గా ఉన్నారు, అంటే మిగులుతున్నారు, 414 మంది మిగులుతున్నారు. అలాగే మహిళా పోలీసులు చూసుకుంటే మనకు ప్రభుత్వానికి 7,713 మంది అయితే కావాలి, కానీ 9,820 మంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వద్ద 2,107 మంది మిగులుతున్నారు. సో 2,107 మంది మిగులుతున్నారు సిబ్బంది. విఆర్ఓ మనకు ప్రభుత్వానికి కావాల్సింది 5,582, కానీ వర్క్ చేస్తున్నది 8,480 మంది, దాదాపుగా 2,899 మంది మిగులుతున్నారు. సో ఏఎన్ఎం పోస్టులు చూసుకుంటే ప్రభుత్వానికి కావాల్సింది 11,000, కానీ వర్క్ చేస్తున్నది 9,324 మంది. సో ప్రభుత్వానికి ఇంకా 1,838 మంది సిబ్బంది కావాలి. సో రిక్రూట్మెంట్ ఏదైనా చేసుకోవాలి అంటే ఏఎన్ఎం పోస్టులకు సంబంధించి చేసుకోవాలి. ఆ రిక్రూట్మెంట్ చేస్తారా లేదా అనేది నేను చెప్తాను.
విలేజ్ సర్వేయర్కి సంబంధించి ప్రభుత్వానికి 5,079 మంది కావాలి, కానీ వర్క్ చేస్తున్నది 9,800. సో 4,722 మంది సో ఇక్కడ సర్ప్లస్గా మిగులుతున్నారు. సో వీళ్ళని ఏం చేయాలనేది చెప్తాను. ఎనర్జీ అసిస్టెంట్కి సంబంధించి ప్రభుత్వానికి 9,655 మంది కావాలి, బట్ 9,525 మందే ఉన్నాయి. అంటే 130 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, 130 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే అగ్రికల్చర్ అసిస్టెంట్, హార్టికల్చరు, సెరికల్చరు 1,154 పోస్టులు మిగులుతున్నాయి. అలాగే ఎనర్జీ సెక్రటరీ పోస్టులు 405 మిగులుతున్నాయి. వెటర్నరీ, ఫిషరీసు 252 మిగులుతున్నాయి. సో ఆ విధంగా ప్రభుత్వం వద్ద టోటల్గా మనకు ఈ మైనస్లు కూడా కలుపుకొని 12,125 మంది ఎంప్లాయీస్, 12,125 ఎంప్లాయీస్ మిగులుతున్నారు. అంటే రేషనలైజేషన్ ఏదైతే గవర్నమెంట్ ఏబీసీ కేటగిరీస్ చేసిన తర్వాత ప్రభుత్వం వద్ద దాదాపుగా 12,125 మంది ఎంప్లాయీస్ అయితే మిగులుతున్నారు. సో ఈ 12,125 మంది ఎంప్లాయీస్ని ఏం చేస్తారు? సో ఇదే కాకుండా మనకు వార్డు సచివాలయాల్లో వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీకి సంబంధించి సో ప్రభుత్వానికి 3,842 సిబ్బంది కావాలి, కానీ 3,260 మంది సిబ్బంది మాత్రమే ఉన్నారు. అంటే 582 మంది ఇంకా కావాలి. వార్డు ఎడ్యుకేషన్ చూసుకుంటే 52 మంది సిబ్బంది కావాలి. వార్డు వెల్ఫేరు 37 మంది సిబ్బంది మిగులుతున్నారు. మహిళా పోలీసులు 913 మంది మిగులుతున్నారు. వార్డు రెవెన్యూ సెక్రటరీలు 1006 మంది మిగులుతున్నారు. వార్డు హెల్త్ సెక్రటరీలు 397 ఇక్కడ మనకు కావాలి. ఓకేనా? సో ఇక్కడ మనకు వార్డు హెల్త్ సెక్రటరీలు 397 మంది కావాలి. అలాగే విలేజ్ల్లో కూడా 1838 మంది కావాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ ఒకే డిపార్ట్మెంటు, వార్డ్ హెల్త్ సెక్రటరీ అన్నా ఏఎన్ఎం అన్నా ఒకటే. సో దాదాపుగా 2,200 మంది ఏఎన్ఎంస్ అయితే కావాల్సి అయితే ఉంటుంది ప్రభుత్వానికి. వార్డు ప్లానింగ్ సెక్రటరీలు 1,336 మంది మిగులుతున్నారు. వార్డు అమ్యూనిటీస్ సెక్రటరీలు 438 మంది ప్రభుత్వానికి కావాలి. సో అలాగే ఎనర్జీ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు 130 మంది కావాలి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ అన్నా వార్డ్ అమ్యూనిటీస్ సెక్రటరీ అన్నా ఒకటే పోస్టు, ఒకటే ఎగ్జాము. సో ఇక్కడ 130 మంది, అలాగే ఇక్కడ 438 మంది మనకు సిబ్బంది ప్రభుత్వానికి కావాలి. అలాగే వార్డు శానిటేషన్ సెక్రటరీలు ప్రభుత్వానికి కావాలి 210 మంది. అలాగే వార్డు ఎనర్జీ సెక్రటరీలు 80 మంది ఇక్కడ అత్యధికంగా మిగులుతున్నారు. అంటే ఇక్కడ వార్డు సచివాలయాల్లో 3,371 మంది మిగులుతున్నారు సిబ్బంది. విలేజ్ సచివాలయాల్లో 12,000 మంది ఇక్కడ సిబ్బంది మిగులుతున్నారు. దాదాపుగా చూసుకుంటే 15,000 మంది సిబ్బంది మిగులుతున్నారు ప్రభుత్వానికి. సో ఈ 15,000 మంది సిబ్బంది మిగిలినప్పుడు ఏం చేయాలి అనేది ప్రభుత్వం ఆలోచన అయితే చేయడం జరిగింది. సో దాన్ని ఈ విధంగా చేయనున్నారు. సో దాదాపుగా మహిళా పోలీసులు మనకు 913 మంది సర్ప్లస్ ఉన్నారు. మహిళా పోలీసులు గ్రామ వార్డు సచివాలయాల్లో కలిపి 913 మంది మిగులుతున్నారు. ఓకేనా? So ward administrative secretary, ward education secretary employees ప్రభుత్వానికి కావాలి. సో వీళ్ళు కావాలి కాబట్టి ఈ పోస్టులు రెండు పోస్టులను మహిళా పోలీసులతో భర్తీ అయితే చేయనున్నారు.
సో మహిళా పోలీసులతో ఈ 2 పోస్టులు భర్తీ చేయనున్నారు. 582, 52 పోస్టులు ఏదైతే మహిళా పోలీసులు 913 మంది మిగులుతున్నారో సో వాళ్ళతో భర్తీ చేయనున్నారు. అలాగే ward amenities secretary, engineering assistant పోస్టులు కావాలో ప్రభుత్వానికి. సో ఈ కావాల్సిన పోస్టులను సో ఏదైతే మనకు ఆస్పిరేషన్ సెక్రటరీ అని చెప్పి ఇతర శాఖల్లో సివిల్ మెకానికల్ చదివి ఉంటారో, ఎక్కడైతే శాఖల్లో మనకు సిబ్బంది మిగులుతున్నారో వాళ్ళని తెచ్చి ward amenities secretary, engineering assistant ఎంప్లాయీస్గా చేయనున్నారు. అలాగే ఏఎన్ఎం పోస్టులకు ప్రభుత్వానికి కావాలి, వార్డ్ హెల్త్ సెక్రటరీలు కావాలి, శానిటేషన్ సెక్రటరీలు కావాలి. సో ఈ ఎంప్లాయీస్ని లైన్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఇతర శాఖల్లో ఉండే వాళ్ళని డెప్యుటేషన్ అయితే చేయనున్నారు. సో మనకి ఎక్కడ కూడా రిక్రూట్మెంట్ అనేది చేసేది లేదు. ఇక్కడ ఉండే సిబ్బందినే ఇతర శాఖల్లో అయితే చేయనున్నారు. అలాగే ఇక్కడ కావాల్సిన సిబ్బందిని కూడా ఇతర శాఖల్లో నుండి తీసుకొని వాడుకోనున్నారు. సో ఈ విధంగా చేయనున్నారు ప్రభుత్వం అని చెప్పి మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఈ పీపీటీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఏ డిపార్ట్మెంట్ నుండి ఏ ఎంప్లాయీస్ని తీసుకుంటారు, ఏ విధంగా చేస్తారు అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా ఇక్కడ అనాలసిస్ అయితే చేయొచ్చు. సో నోటిఫికేషన్ అయితే ఉండదు, ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ని సర్దనున్నారు. సో మొత్తంగా రేషనలైజేషన్ ప్రాసెస్ అయితే ఇది. వ్యాకెన్సీస్ ఉన్నాయి కానీ సో అక్కడ ఉండే సిబ్బందిని ఇక్కడ మనకు అడ్జస్ట్ చేసి ఈ ప్రాసెస్ అయితే చేయనున్నారు. ఇది టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.